మనందరం కూడా క్రీస్తు ప్రభు యొక్క నామమును ప్రచురించేనట్లుగా ఆయన స్తోత్రమును ప్రచురించేనట్లుగా రాజులైన యాజక సమూహంగా ఏర్పరచబడిన వంశంగా ఆయన సొత్తైన ప్రజలుగా మనం ఉన్నా ఎంత ధైర్యాన్నిచ్చే మాట అంటే మనము దేవుని సొత్తు ఆయన స్వాత్స్యము అంత కాకుండా ఏర్పరచబడిన వంశం యోహాను శుభార్త పదిహేను అధ్యయంలో మాట ఉంటుంది మనందరం ఫలించాలని క్రీస్తు ప్రభుమని ఏర్పాటు చేసుకున్నారు నువ్వు ఫలములు ఫలించే వ్యక్తిగా ఉండాలని ప్రభు నేను ఏర్పాటు చేసుకున్నారు ఆయన ఏర్పాటు చాలా గొప్పది ఆయన ఎరుశులేమును కోరుకున్నారు యేసుప్రభు వారు మట్టల ఆదివారం రోజున ఆయన ఎరుశులేములను ప్రవేశించేటప్పుడు ఆయన ఒక గాడిద పిల్లను కోరుకున్నారు అని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా ఆయన ప్రయాణం చేయాలనుకుంటే గొప్ప గొప్ప వాహనాలు ఎన్నో ఆయనకు వచ్చి ఉండొచ్చు కానీ ఒక అతి సామాన్యమైన ఒక కోల్ట్ ఒక గాడిద పిల్లను యేసుప్రభు కోరుకుని దాని మీద ఆయన ప్రయాణం చేశారు దేవుని యొక్క ఉద్దేశ్యం ఆయన యొక్క లక్ష్యం ఎప్పుడు కూడా అతి సామాన్యమైన వస్తువులను లేదా మనుష్యులను ఆయన ఎంపిక చేసుకుని వారి ద్వారా అసాధారణ కార్యాలు జరిగించాలని దేవుడు ఆశిస్తున్నాడు ఈరోజు నిన్ను కోరుకున్న దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించడానికి ఇష్టపడుతున్నాడు ఆయన కృంగిపోవద్దు నువ్వు నువ్వు అధైర్యపడద్దు దేనికి దేనికి ఇంక అయిపోయింది నా జీవితం ముగించబడిపోయింది నేను ఓడిపోయాను నేను వైఫల్యం చెందానని నువ్వు దుఃఖపడాల్సిన అవసరం లేదు లే క్రీస్తు ప్రభు నామములో ఉన్న శక్తిని ఆశ్రయించి ఆయన కోసం నిలబడినప్పుడు ఆయన నిన్ను కోరుకున్నాడు నీ ద్వారా ఆయన సంకల్పాలు ఆయన ఉద్దేశాలు ఆయన ప్రణాళికలు నెరవేర్చబడని దేవుడు ఆశిస్తున్నాడు రే సహోదరుడా అంతా అయిపోయిందని బాధపడుతున్నావా లేదు ఇంకా చాలా ఉంది దేవుడు నిన్ను ఉపయోగించుకోవాలని ఆశపడుతున్నాడు ఆయన తన మహిమ రాజ్యము కొరకు ఆయన నిన్ను వినియోగించుకోవాలని కోరుతున్నాడు ఆయన నువ్వు సిద్ధపడితే అద్భుతాలు జరుగుతాయి ఈ వాగ్దానాన్ని రోజంతా క్లెయిమ్ చేయండి ప్రభువును స్తుతించండి గనపరచండి మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించండి ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు